Welcome to MANATV. SC, ST, BC, YSRCP వర్గాలలో చీలికలు తెచ్చేందుకే కుట్రలు చేస్తున్న అగ్రవర్ణాలు, వారికి తగ్గట్టే ప్రవర్తిస్తున్న కొత్తగా తయారైన నాయకులు ఆలూరు వైఎస్ఆర్సీపీ నాయకులు ఆలూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గుమ్మనూరు నారాయణ వెల్లడించారు. శనివారం స్థానిక మార్కెట్ యార్డ్ కార్యాలయం నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గత కొన్ని సంవత్సరాల నుండి ఆలూరు నియోజకవర్గంలో ఎలాంటి గొడవలు, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి గుమ్మనూరు జయరాం నాయకత్వంలో ప్రజలు సంతోషంగా ఉన్నారని, కొత్తగా వచ్చిన వైఎస్ఆర్సీపీ నాయకుడు Virupakshi SC, ST, BC, minority వర్గాలలో చీలికలు తెచ్చే విధంగా ప్రవర్తిస్తున్నారని, వారికి అగ్రవర్ణ కులాలు ప్రోత్సహిస్తూ కుట్రలు పన్నుతున్నారని ఆయన తెలిపారు. దళితుడైన వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ వీరేష్ కు ఎలాంటి ఇంటిమేషన్ లేకుండా మండల కన్వీనర్ పదవిని తొలగించడం ఎంతవరకు సమంజసమని ఆయన ప్రశ్నించారు.
పొదుపు మహిళలకు పెద్దపీట వేసి వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమానికి ఈరోజు నేను రావడం జరిగింది. ఆ కార్యక్రమంలో పాల్గొని అదేవిధంగా మన మార్కెట్ యార్డ్కి రావడం జరిగింది. ఈరోజు మీరు అన్న విధంగా ఒక సమన్వయకర్తగా విరూపాక్ష గారిని ఆలూరు నియోజకవర్గానికి పంపడం జరిగింది. కానీ ఆలూరు నియోజకవర్గంలో చైర్మన్ అంటే సెకండ్ స్టెప్ అంటారు ఇక్కడ ప్రోటోకాల్ ప్రకారం. కానీ మాకు జిల్లా నాయకులైతేనేముంది, మరి ఇక్కడ సమన్వయకర్త అయితేనేముంది, ఏ ఒక్కరు కూడా నాకు ఫోన్ చేసిన దాఖలాలు లేవు ఇక్కడ. ఎందుకోసమంటే ఇంతకుముందు నేను చిప్పగిరి మండల కన్వీనర్గా పనిచేసిన, అక్కడ ఎంపీటీసీ ఎలక్షన్లు అయితేనేముంది, సర్పంచ్ల ఎలక్షన్లు అయితేనేముంది, జెడ్పీటీసీ కావడానికి ఇరుపాక్ష కావడానికి కారకుడు కూడా నేనే. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే వైఎస్ఆర్ అన్న వైఎస్ఆర్ పార్టీ అన్న మాకు చాలా చాలా ఇష్టము. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇక్కడ 2009 వరకు కాంగ్రెస్ పరిపాలనలోనే ఉండేది. జయరామన్న ఏ రోజైతే వైఎస్ఆర్సీపీలోకి జాయిన్ అయినాడో ఇక్కడ కాంగ్రెస్కి టీడీపీకి కంచుకోటున్న నియోజకవర్గాన్ని వైఎస్ఆర్సీపీ కంచుకోటగా చేయడం కూడా జయరామ్ అనేది కీలక పాత్ర అని చెప్పి నేను ఈరోజు మీకు విలేకరుల సమావేశంలో తెలియజేస్తున్నా. అన్న విధంగా ఏ రోజు కూడా ఏ నాయకుడు కూడా ఏ జిల్లా నాయకులు కూడా నాకే ఒక market yard chairman YSRCP market yard chairman ఉండాలనుకున్నారో లేదో నాకేం అర్థం కాలే. ఎందుకోసమంటే నాకు చాలా బాధ అవుతుంది. వైఎస్ఆర్ పార్టీ కోసము చిప్పగిరి మండలంలో సుజాతమ్మ గారితో నేను తలపడి ఆమెతో నేను కొట్లాడుతూ పార్టీ కోసం ఎంతో కష్టపడినా. ఈరోజు కష్టపడి ఎంపీపీలు అయినారు, ఎంపీటీసీలు అయినారు. జయరామ్ అన్న ఎవరినైతే అనుకున్నాడో ప్రతి ఒక్కరిని పదవుల్లో కూర్చోబెట్టడం జరిగింది ఈరోజు. కానీ నాకు మార్కెట్ యార్డ్ చైర్మన్కి ఎటువంటి మెసేజ్ కూడా రాలేదు.
ఈరోజు కూడా మన కోఆర్డినేటర్ అయినటువంటి రామ్ సుబ్బారెడ్డి గారిని కూడా ఈరోజు ఆలూరుకి రావడం జరిగింది కార్యకర్తల సమావేశం అంట సిద్ధం అనే ప్రోగ్రాం కోసము. కానీ నేను మార్కెట్ యార్డ్ చైర్మన్గా గుమ్మనూరు నారాయణ అని నేను ఉన్నాను. కానీ నాకు ఎటువంటి మెసేజ్ రాలేదు ఇంతవరకు అయింది. నేనంటే జగన్మోహన్ రెడ్డి అంటే నాకు చాలా ఇష్టము, జగన్మోహన్ రెడ్డి పార్టీ అన్నా ఇష్టమే నాకు. కానీ నన్ను ఎందుకోసం వాళ్ళు హోల్డ్లో పెడుతున్నారో నాకు అర్థం కాలే. ఇలా హోల్డ్లో పెట్టుకుంటూ పోతే పార్టీని రెండు విధాలుగా చీల్చి పార్టీకి నష్టం కలిగే విధంగా చేస్తున్నారు. దయచేసి చెప్తున్నా, పార్టీ కోసము, పార్టీ నాయకుల కోసము జయరామన్న కష్టపడి ఒక తాటిపైన తెచ్చిన వైఎస్ఆర్ పార్టీ చీలిపోతుందంటే మాకు చాలా బాధ అవుతుంది మాకు ఈరోజు. ఇలాంటి నాయకులు విడదీసి పాలించాలని అనే విధంగా పాలిస్తున్నారు వీళ్ళంతా. దయచేసి అధిష్టానం ఇప్పటికైనా గుర్తుకు తెచ్చుకొని విడదీసి పాలిస్తే మాత్రం నష్టం జరుగుతుంది, సమైక్యతతో ఉంటేనే ఏదైనా న్యాయం జరుగుతుందని చెప్పి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఒక మార్కెట్ యార్డ్ చైర్మన్ అయినా కూడా నాకు ఎటువంటి మెసేజ్ రాలేదంటే ఏం అర్థం అది? మీ వైఎస్ఆర్సీపీ కాదా? వైఎస్ఆర్సీపీ నాయకులు కాదా? వైఎస్ఆర్సీపీ చైర్మన్ కాదా నేను? నన్ను ఎందుకోసం డిలీట్ చేసినారో నాకు అర్థం కాలే. చిప్పగిరి మండలంలో ఉన్న ఏ సర్పంచ్, ఏ ఎంపీటీసీకి కూడా తెలియదు ఎవరికి, ఏ సర్పంచ్కి మెసేజ్. నాయకులు మాత్రమే తిరుగుతూ పోతున్నారు. అందరం కలుపుకొని పోతేనే ఏదైనా కానీ బలమవుతుంది, మనం విజయాన్ని సాధించగలుగుతాం. లేకపోతే నష్టం జరిగేకి చాలా అవకాశాలు ఉన్నాయి. అందుకోసం అధిష్టానానికి ఒకటే పిలుపునిస్తున్నా, కలిసిపోతేనే మనకు సంతోషం ఉంటుంది. కానీ ఇట్లా విడిదీసి పాలిస్తే మాత్రం అధికోలకి సుఖం వస్తుందని చెప్పి నేను ఈరోజు మార్కెట్ యార్డ్ చైర్మన్గా నేను ఈరోజు పార్టీ అధిష్టానానికి తెలియజేసుకుంటున్నాను. పాల్గొనేవాళ్ళము, కానీ మాకు ఎటువంటి మెసేజ్ రాలేదు కాబట్టి ఈరోజు మార్కెట్ యార్డ్కి రావడం జరిగింది. ఆయన నా ఆధ్వర్యంలో ఉన్నాయి. ఎప్పుడు పెట్టినా మన వైఎస్ఆర్ పార్టీ తరఫున ఎప్పుడు పెట్టినా ఎప్పుడు పిలిచినా నా క్యాడర్ ఏమనేది నేను నిరూపించుకున్నా నేను సిద్ధంగా ఉన్నాను. నాకు వైఎస్ఆర్సీపీ పార్టీ అన్నా జగన్మోహన్ రెడ్డి అన్నా కానీ నాకు చాలా ఇష్టము. ఆ పార్టీ కోసమే పని చేసుకుంటూ పోయేవాడిని కష్టపడి నేను. కానీ ఇంత అద్మానంగా తయారు చేస్తారని చెప్పి ఎవరు అనుకోలేదు. ఇది
మనం కూడా దాదాపుగా ఇప్పుడు ఎంపీగా ఖరారు చేసి దాదాపుగా ఇప్పుడు 20 డేస్ పైన అవుతుంది.
మనము అలాంటి తండ్రి లాంటి వ్యక్తిని మన కోరిక మేరకు మనం అడిగే ఛాన్స్ ఉంది కాబట్టి, ఇంకా టైం ఉంది కాబట్టి ఆ టైం లోపల మంచి నిర్ణయం తీసుకొని మరీ ఎమ్మెల్యేగా నాకు ఇస్తాడనే ఉద్దేశంతో జయరామన్న జగన్ అన్న దగ్గర ఎప్పటికీ ఉంటూ ఏ విషయానికైనా పని చేసుకొని పోతాం మేము. రాలే. అట్లాంటప్పుడు మనం ఏముంది, జగన్మోహన్ రెడ్డి అన్న జగన్మోహన్ రెడ్డి అన్న పార్టీ అన్న మనకి ఇష్టమే. కానీ ఇక లోకల్గా ఉండే క్యాడర్ మాత్రము విడదీసి పాలిస్తుంది.
అంటే కొంతమంది పిలుపుని.
అలాంటప్పుడు కొంతమంది వాళ్ళ వాళ్ళే చెప్పుకుని వాళ్ళ వాళ్ళ ఫోన్లు చేయించుకున్నారు. కానీ ఎటువంటి క్యాడర్ కానీ ఎవరికి కానీ ఫోన్ రాలేదన్న.
లేకపోతే వన్ సైడ్ ఉన్న 40,000 ఓట్ల మెజార్టీతో గెలిచిన ఆలూరు నియోజకవర్గంలోన ఎట్లుండాలన్నా అంగ వస్తున్నాడంటే ఎంత ఉండాల? ఒక మార్కెట్ యార్డ్ చైర్మన్ ప్రమాణ స్వీకారంకే కొన్ని వేల మంది తరలి వచ్చినారు. అలాంటి పెద్ద నాయకుడు వస్తున్నప్పుడు ఏ మాత్రం ఆలూరులోన ఏమాత్రం పెద్దగా నాకు స్పందన కనిపించలే. ఇప్పుడే వస్తున్నాను అక్కడి నుంచి కూర్చోబెట్టి ఒక జిల్లా నాయకులు అయితేనేముంది, సమన్వయకర్త అయితేనేముంది, కూర్చోబెట్టి నిర్ణయం తీసుకుంటే చాలా సంతోషమయ్యేది. కానీ ఎస్సీకి సంబంధించిన వ్యక్తిని ఆ పిల్లోడిని చెప్పుకోకుండా, ఆ పిల్లోని ప్రమేయం ఏమి ఇప్పుడు ఆ పిల్లోని తెలియజేయకుండా ఆ పిల్లోని ఈరోజు కన్వీనర్గా తీసేయడం అంటే మనకి ఎంతవరకు న్యాయం జరుగుతుంది అనేది నాకే అర్థం కావడం లేదు నా విషయంలో. ఏదైనా కానీ పార్టీ నాయకుల్ని, పార్టీ కార్యకర్తలను అందరినీ పిల్లంపించి మాట్లాడి ఆలూరు నియోజకవర్గంలో ఆలూరు మండలంలో ఉన్న ప్రతి ఒక్కరిని పిలిచి, నాయకులను పిలిచి కూర్చోబెట్టి ఇట్లుంది ఇట్లుంది పరిస్థితి తప్ప వీరేష్ పాల్గొనడం లేదా పాల్గొంటున్నాడా అనేది ఆయన అభిప్రాయం తెలుసుకొని తీసేసింటే బాగుండేది. కానీ ఈ హఠాత్తుగా ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటే పార్టీకి చెడ్డ పేరు వస్తుంది అనేది మాకు బాధ అంతే. మమ్మల్ని కూడా మారుస్తాడనే ఉద్దేశంతో మేము కూడా ఉన్నాం. మార్చి మళ్ళీ జయరామన్నకి ఇస్తాడని మేము ఉన్నాం. జయరామన్న అంటే ఉంటాను, జయరామన్నకి ఎప్పుడు విధేయుడిగానే ఉంటాను.
ఒకవేళ అన్న పార్టీ మారితే మీరు వెంటుంటారా?
మారాలనే ఉద్దేశం ఎవరికి లేదు ఇప్పుడు మాట్లాడింది ఆదోని ఎమ్మెల్యే. ఆ రోజు మనం జెడ్పీటీసీ టికెట్లు ఇచ్చే ముందు సాయిప్రసాద్ రెడ్డి అన్న జయరామన్నకి ఫోన్ చేసింది నిజమే. పోయిందూరే మా కోటిరెడ్డి మీకోసం కష్టపడి మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఓడిపోయినాడు కదా జెడ్పీటీసీగా, ఈ దూరం అవకాశం ఇవ్వండి అని చెప్పి సాయిప్రసాద్ రెడ్డి అన్న చెప్పడం నిజమే. కానీ చెప్పిన తర్వాత అదే ఇరుపాక్షిని కొంతమంది నాయకుల్ని అందరిని ఇంటికి పిల్లంపించిన మాట నిజమే. సాయిప్రసాద్ అన్న ఇంట్లో పోయినాక టీ తాగినారో ఏం తాగినారో తెలియదు కానీ మా వాళ్ళకి మా మామ టికెట్ ఇవ్వలేదు అన్నాడు ఆయన. వీరపాక్షిని పిల్లంపించినాక టీ తాగిన మాట నిజమే, అందరూ కూర్చొని మాట్లాడిన మాట నిజమే. ఇరుపాక్షి గారు మాట అన్నారు, ఇరుపాక్షి గారు ఎన్నుకునే నాయకులు.